నిన్ను కోరి serial September 2 promo. Virat దగ్గరికి చంద్రకళ వచ్చి, బావా ఈ పేపర్లో వినాయక చవితి పూజకి కావాల్సిన వస్తువులు అన్నీ రాశాను, ఇవన్నీ నువ్వు తీసుకురా అని చెప్తుంది. మనసులో రేపు వినాయక చవితి పూజ బాగా జరగాలి అని దేవుణ్ణి కోరుకుంటూ ఉంటుంది. ఈలోగా శాలిని కిందన శ్యామల దగ్గర మాట్లాడుతూ, రేపు పూజకి చంద్రకళని కూర్చోకుండా మీరు ఆపగలరా అని అడుగుతుంటుంది. దాంతో శ్యామల, రేపు పూజలో చంద్రకళను కూర్చొనివ్వను అని వాళ్ళకి చెప్తుంది. ఈలోగా విరాట్ చంద్రకళలు ఇద్దరు రెడీ అయ్యి కింద పూజ దగ్గరికి వస్తారు. ఈలోగా క్రాంతి శాలినిలు పూజకు కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేసేస్తారు. దీంతో చంద్రకళ శాలినిని ఏర్పాట్లన్నీ నేను చేస్తాను కదా అని అడిగితే శాలిని, దేవుడి పూజకి పనులు చేస్తే తప్పేంటి అని చంద్రని ప్రశ్నిస్తుంది. ఈలోగా శ్యామల వచ్చి, వాళ్ళని పనులన్నీ నేనే చేయమన్నాను, ఎందుకంటే ఈ పూజ చేసే అర్హత నీకు లేదు కాబట్టి అని చంద్రని అంటుంది. శ్యామల ఒక్కసారిగా అంత పెద్ద మాట అనడంతో విరాట్ చంద్రకళలిద్దరూ బాధపడుతూ ఉంటారు.